నమస్కారం అండి. వర్షాకాలం, వర్షాలు పడుతున్నాయి. వర్షాలు లేనిది అసలు మానవ మనుగడే లేదు. నీటికి మానవ జీవనానికి అసలు సర్వజీవులకు ప్రాణాధారం నీరు. జలమే జగతికి మూలాధారం, జలమే ప్రగతికి ప్రాణాధారం. జలము లేనిది బతికే లేదు, మానవ జాతికి మెతికే లేదు. అటువంటి జలం మనకు వర్షం నుండే వస్తుంది. వర్షము సంతోషాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది, పోతే మనకు పంటల్ని కూడా ఇస్తుంది. వర్షం అంటే పిల్లలకు చాలా ఇష్టం. పిల్లలు ఏందండి, పెద్దవాళ్ళందరికీ కూడా ఇష్టం. చిటపట చినుకులు ఆడుకోవడం ఇష్టపడని వాడు ఎవరుంటారు చెప్పండి. అటువంటి వర్షం మీద ఈరోజు నేను కొన్ని కందపద్యాలు చెప్పదలుచుకున్నాను. వర్షము కురియగ పల్లెను, వర్షము కురియగ పల్లెను, హర్షముతో కదిలి వెళ్ళు హాలికులంతా. కర్షకులు హలము బట్టి, కర్షకులు హలము బట్టి, ఘర్షణ చేసి తొలగించు కయ్యల నీటిన్. చూడండి, వర్షాలు పడుతుంటే పల్లెల్లో ఎటువంటి వాతావరణం ఉంది చెప్పండి. కర్షకులంతా హర్షంతో ఆనందంతో హలము అంటే ఏంటి, నాగలి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నారు? వాళ్ళ యొక్క పొలాలకి వెళ్ళి ఘర్షణ చేస్తున్నారు. దేని ఘర్షణ చేస్తారు? అక్కడున్న వాన నీటిని ఘర్షణతో కయ్యలలో ఉన్న నీటిని అంతా తొలగించి పారదోలి పంటలకి పొలాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. వానలు గురియగ జలముల్, వానలు కురిసియు జలముల్, ప్రాణులకు అవసరమైన పంటలనిచ్చున్. కానలు పెరుగును జగతిన్, కానలు పెరుగును జగతిన్, కోనలకు జలములు చేరు కొండల నుండి. మరి వానలు కురియగానే మనకు పంటలు పండుతాయి. అంతేకాదు, ప్రాణులకు అవసరమైన పంటలు కూడా మన పడతాయి. కానలు పెరుగుతాయి. కానలు అంటే అడవులు పెరుగుతాయి. అడవులు ఉంటేనే కదా వర్షాలు పడతాయి. అంతేకాదు, ఈ వర్షాకాలంలో ఒక మంచి విషయం ఏంటంటే ఆహ్లాదకరమైంది, మనలందరినీ ఆకర్షించేది జలపాతాలు. అవి ఎక్కడి నుంచి వస్తాయండి? కొండల నుంచి జాలువారుతుంటాయి. కోనలకు జలములు చేరు కొండల నుండి. ఆ కొండల నుంచి అడవిలోకి జారుతున్న ఆ నీటిని చూస్తే ఎంతో ఆనందిస్తుంది వర్షం. బలముగ వానలు గురిసియో, బలముగ వానలు గురిసియో, జలములు జేరగ చెరువులు జలకల నిండున్. గలగల పారే నీరే, గలగల పారే నీరే, మిలమిల కర్షకుల కళ్ళ మెరుపై మెరియున్.
బలముగా వానలు కొట్టగానే జలములన్నీ ఎక్కడికి పోతాయి? జలాశయాలకు, చెర్లకు, వాటికి వీటికి వెళ్ళి అవన్నీ అక్కడ నిల్వ ఉన్నప్పుడు ఆ జలకళ నిండిపోతుంది. జలకళను చూస్తే ఆనందం వేస్తుంది. ఆ గలగల పారే నీరే, ఆ నీటి యొక్క సవడులు మిలమిల కర్షకుల కళ్ళకు మెరుపై మెరుసున్. ఆ సవడిని చూస్తుంటే కర్షకులకు ఆనందం కలిగి వారి కళ్ళలలో మెరుపై మెరుస్తుంది తలతల అని. అటువంటి వర్షము, వర్షాకాలము, దాన్ని మనం అందరం ఆస్వాదిస్తాము. ఆ నీటిని నిలుపుకుందాము, పంటలకు వాడుకుందాము.